Friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఒక అమేజింగ్ అయినటువంటి నోరూరే టొమాటో మెంతి ఆకు వేసి రోటి పచ్చడిని రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. దీనికోసం అనేసి నేను టొమాటోస్ ఒక 4-5 తీసుకోవచ్చండి. నేనైతే 4 టొమాటోస్ తీసుకున్నాను. బాగా పండి ఉండే టొమాటోస్ తీసుకోవాలి. 2-3 మెంతాకులు, చిన్న చిన్న మెంతాకు కట్టలు 2-3 తీసుకొని ఇందులో పసుపు మరియు ఉప్పు వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని కాస్త నూనె వేసి కడాయిలో వేపేసుకుంటున్నానండి. ఇవి కాస్త మెంతాకంతా మగ్గిన తర్వాత పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత అదే కడాయిలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను ఆయిల్ యాడ్ చేసి పచ్చిమిర్చి తీసుకున్నానండి. మీ కారాన్ని బట్టి, టేస్ట్ని బట్టి మీరు మిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 8 to 10 అలా తీసుకున్నాను. తుంచి వేసుకుంటే లేకపోతే అవి చిట్లుతాయన్నమాట, పేలే అవకాశం ఉంది కాబట్టి. ఎప్పుడైనా కానీ మనం పచ్చిమిర్చి వేసేటప్పుడు కాస్త కట్ చేసుకొని కానీ స్లిట్ చేసుకొని కానీ వేసుకోవాలి. ఇక టొమాటో రోటి పచ్చడి అంటే ఇందులో మనం ఒకసారి హెల్త్ బెనిఫిట్స్ తీస్తే టొమాటోలో ఇది మనకు గుడ్ సోర్స్ ఆఫ్ వైటమిన్స్ అండి. Vitamins like A, vitamin C, తర్వాత కే విటమిన్ స్పెషాలిటీ అండి ఇందులో. ఇవి మనకు ఎక్కువగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా వరకు ఉంటాయి. లైకోపిన్ అనే ఒక యాంటీ ఆక్సిడెంట్ కూడా ఇది మనకు చాలా చాలా మంచిగా ఉంటుందన్నమాట. హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది మనకు యాంటీ క్యాన్సరస్ ఎలిమెంట్స్ ఉంటాయి. తర్వాత స్కిన్కి చాలా మంచిది. ఇందులో విజన్ కూడా ఇది చాలా మంచిదండి. ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది ఎంతో సపోర్ట్ చేస్తుందన్నమాట. బ్యాడ్ కొలెస్ట్రాల్, LDL కొలెస్ట్రాల్ని కూడా ఇది తగ్గిస్తుందండి. లంగ్స్కి, స్కిన్ హెల్త్కి, విజన్కి అన్నిటికీ చాలా చాలా మంచిదండి. మనకు టొమాటోస్ చీప్గా దొరుకుతుంది, బట్ హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉంటాయి కాబట్టి మనకు టొమాటోస్ నార్మల్గా మన సౌత్ ఇండియన్ కర్రీస్ కానీ రెసిపీస్లో మనము టొమాటోస్ ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. ఇలా పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత కాస్త ఆయిల్ వేసుకొని టొమాటోస్ హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని అదే కడాయిలో యాడ్ చేశాను. కాస్త సాల్ట్ కూడా వేసుకొని మనం ఇలా లిడ్ క్లోజ్ చేస్తే సో that ఇవి త్వరగా మగ్గుతాయి. టొమాటోస్ ఎప్పుడు కూడా ఇలా లిడ్ క్లోజ్ చేసి మనము ఉడికించుకుంటే కాస్త సాల్ట్ వేసినందుకు త్వరగా మగ్గుతాయండి. చూడండి, అప్పుడే బాగా వాటర్ అంతా రిలీజ్ చేసింది. ఒకసారి నిదానంగా టర్న్ చేసుకున్న తర్వాత కావాలి అనుకుంటే మీరు ఇంకా చిన్న చిన్న పీసెస్కైనా వేసుకోవచ్చు. హాఫ్ ఇలాంటి తొడిమి తీసేసి హాఫ్ హాఫ్ కట్ చేసి వేసుకున్నా కానీ ఓకే, ఏం కాదు. మీరు కావాలి అనుకుంటే క్వార్టర్ క్వార్టర్గా కానీ ఇంకా సన్నగా తరిగి కానీ వేసుకోవచ్చు. ఇది మనకు మెంతాకు మనం వేయడం వల్ల అడిషనల్ హెల్త్ బెనిఫిట్స్ వస్తుందండి. ఇందులో మనకు ఐరన్, ఫోలేట్, తర్వాత B complex, vitamin A, vitamin C కూడా ఉంటాయి మనకు మెంతి కూరలో. ఇంకా మెంతి ఆకు అంటేనే మనకు మెంతులు అంటే మనకు డయాబెటీస్ వాళ్ళు గుర్తొస్తారు. డయాబెటీస్ కూడా చాలా మంచిది. బీపీని కూడా రెగ్యులేట్ చేస్తుందండి మెంతి కూర. హెయిర్కి కూడా, స్కిన్కి చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గిపోయాయి మన టొమాటోస్ అన్నీ.
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాస్త హై తర్వాత మీడియం పెట్టేసుకొని మనము మిక్స్ చేసుకుంటూ ఉంటే టొమాటోస్ తొందరగానే మగ్గిపోతాయి. కొంచెం వాటరీగా ఉన్నందుకు నేను లిడ్ క్లోజ్ చేసి కాసేపు ఒక 2 మినిట్స్ అయిన తర్వాత తీసేసుకుంటాను. తర్వాత ఒక చిన్న ఇలాంటి రోల్ తీసుకుని ఇందులో నేను 1 టీ స్పూన్ వరకు జీరా యాడ్ చేశాను. జీలకర్రని కాస్త నలిగిన తర్వాత తెల్లగడ్డలు లేదా చిన్న ఉల్లిపాయలు, వెల్లుల్లి, గార్లిక్ క్లోవ్స్ ఏదైనా ఒకటి, ఇవి ఒక 8 to 10 వేసుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. మా ఇంట్లో కొంచెము వెల్లుల్లి ఎక్కువనే తింటారు కాబట్టి నేను 8 క్లోవ్స్ వెల్లుల్లి వేశాను. అవి కూడా చక్కగా దంచుకున్న తర్వాత ఒక్కొక్కటిగా మనము వేయించి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి, ముందుగా పచ్చిమిర్చి వేసుకొని దంచుకుందాము. నేను కాస్త కారం ఎక్కువ అవుతుందని ఒక 2-3 మిర్చి యాడ్ చేసా, పక్కన పెట్టేశానండి. అంతా మనము పచ్చడి నూరుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి చెక్ చేసి కావాలంటే ఒకసారి మళ్ళీ అది కూడా వేసుకొని రుబ్బేసుకోవచ్చు. మిర్చిని కూడా చక్కగా దంచేసుకోవాలి, మరీ పేస్ట్గా లేకుండా కాస్త మనము రోటి పచ్చడిలో అక్కడక్కడ ఈ ముక్కలు పచ్చిమిర్చి కానీ వెల్లుల్లి అన్నీ తగులుతున్నా కానీ చాలా బాగుంటుంది, బాగా అనిపిస్తుంది. ఇక ఈ పచ్చడి వైట్ రైస్ వేడి వేడి అన్నంలో, నెయ్యి అన్నంలో కానీ లేకపోతే రాగి సంగటిలో, చపాతీలో, పుల్కాస్ ఎందులో అయినా కూడా చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా మిక్సీలో మనము ఒక 1 మినిట్లోనే మనకు పచ్చడి అయిపోతుంది. కాకపోతే ఈ రుచికి ఆ రుచికి చాలా చాలా తేడా ఉంటుంది కదా. మీరు కూడా ఇంట్లో రోళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి చిన్న రోలు తెచ్చుకొని ఒకసారి ఇలా చేస్తే పిల్లలు కూడా హ్యాపీగా ఇలా దంచడానికి ఇష్టపడతారు, వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది అనమాట. తర్వాత నేను పచ్చిమిర్చి దంచుకున్న తర్వాత ఒక 2 ఇంచుల వరకు చింతపండు ఆల్రెడీ నేను వాష్ చేసి నానబెట్టానండి. అదిను తర్వాత మెంతి ఆకు అది కూడా వేసి ఒకసారి నూరేసుకుంటాను. మెంతాకు కూడా చక్కగా రుబ్బుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టొమాటోస్ను కూడా చక్కగా రోల్లో వేసుకుని నిదానంగా మీద కళ్ళలో లేకుండా మీద పడకుండా జాగ్రత్తగా రుబ్బుకోవాలి. ఇది చిన్నగా ఉంది కాబట్టి రోలు కొంచెము నిదానంగా రుబ్బుకుంటున్నాను నేను. మరీ పేస్ట్గా లేకుండా కాస్త ఇలా ముక్కలు ముక్కలుగా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. నోరు ఊరుతుంది కదండి. <laughs> మీరు కూడా తప్పకుండా easy process, easy simple ingredients, but taste మాత్రము చాలా చాలా బాగుంటుంది. చూడండి, నోరు ఊరి టొమాటో పచ్చడి రెడీ. కావాలంటే ఇలానే మనము యాజ్ it ఈస్గా తీసుకోవచ్చు. కాకపోతే కాస్త మనము పోపు పెట్టుకున్న మరింత రుచికి పెంచుతుంది అనమాట. ఇలా ఆనియన్స్ రఫ్గా చాప్ చేసుకొని ఒకసారి ఒక 2-3 సార్లు అలా దంచేసుకుంటే ఆనియన్ ఫ్లేవర్ కూడా చట్నీలో చాలా మంచిగా బ్లెండ్ అవుతుందన్నమాట. తర్వాత 1 టీ స్పూను 2 టీ స్పూన్ మీ ఇష్టం అండి. అలా నూనె వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు మరియు శనగపప్పు ఉందండి. ఇవన్నీ బాగా చిటపటలాడి కాస్త బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేటప్పుడు నార్మల్ రెగ్యులర్గా మనం చేసుకుంటున్నాం కదండి పోపు, అలానే వేసేసుకోవాలి. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత ఒట్టిమిర్చిని ఇలా తుంచి ఒక 2-3 అలా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది అంతగా ఇష్టపడరు, అది మీ చాయిస్. ఒట్టిమిర్చి కూడా కాస్త కలర్ మారిన తర్వాత కరివేపాకును ఇలా తుంచి వేసేసుకున్నాను. కరివేపాకు ఒక 10 లీవ్స్ అలా వేసుకోవచ్చు. మీరు కావాలి అంటే ఇంగువ వేసుకోవచ్చండి. నేను ఇంగువ మాత్రం వేయలేదు ఇప్పుడు. పోపు కావాలంటే ఆయిల్ ఉంది అనుకుంటే పోపును కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. కేవలము అలా పచ్చడి అయినా అది కూడా చాలా బాగుంటుంది. బట్ ఇది ఇంకా కొంచెం మరి ఎంత టేస్ట్ రావడానికి చూడ్డానికి కూడా బాగుంటుందని నేను ఒకసారి ఒకసారి అలా పోపు పెడుతుంటాను, ఒకసారి యాజ్ it is అలాగనే వాడేసుకుంటాము. ఎలా అయినా ఒకటే. రాగి సంగటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో వేడివేడి అన్నము కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకా మనకి ఏమి పప్పు కానీ రసము ఏం గుర్తుకు రాదండి. చూస్తున్నారు కదా, నోరు ఊరించి టొమాటో పచ్చడి, మెంతాకు వేసి స్పెషల్ పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అంతా వీడియోను షేర్ చేసుకోండి. Thanks for watching. Take care and bye bye.